Hi friends, welcome to HQ fashion. Blouse cutting అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కానీ blouse cutting చేయగా ఈ రిమైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, దీన్ని ఎలా యూస్ చేయాలో ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారు? నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఈ నెక్ రౌండ్ క్లాత్ అంటే నెక్ కటింగ్ చేయగా ఈ క్లాత్ అనేది పక్కగా వస్తుంది. అండ్ దీన్ని టూ పార్ట్స్ గా డివైడ్ చేసుకోవాలి, స్మాల్ వన్, బిగ్. అండ్ ఈ స్మాల్ వన్ వచ్చేసి ఉక్సులు పట్టి అండ్ ఈ బిగ్ సైడ్ వచ్చేసి కాజల్ పట్టి. అండ్ ఇవి రెండు కుట్టుకునేటప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుం పట్టీకి క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. స్ట్రైట్ పీస్ లోనే కటింగ్ చేసుకోవాలి. నాకున్న క్లాత్ డబల్ ఫోల్డింగ్ లో ఉంది, అయినా సరే టూ పీసెస్ అనేవి పడతాయి. అంటే 2 pieces almost 1.5 inch margin line లో 2 క్లాత్స్ అనేవి కటింగ్ చేసుకున్నాను. ఇది దేనికి అంటే నడుం పట్టీకి. ఇప్పుడు నెక్ పార్ట్ కోసం క్రాస్ గా కటింగ్ చేసుకోవాలి. ఇంకా ఈ రిమైనింగ్ క్లాత్ ని స్ట్రైట్ గా ఇలా తీసుకొని క్రాస్ గా మార్కింగ్స్ వేసాను చూసారా. ఇవన్నీ కూడా నెక్ కుట్టేటప్పుడు కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ చూడండి, నాకు ఇంకా షేప్ బెల్ట్ కి ఇంత క్లాత్ అనేది మిగిలింది. సో ఈ క్లాత్ ని ఫోల్డింగ్ చేసి షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.